చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రామచిలుకలు, పావురాలు, ఉడతలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫుడ్ అయితే వేసినాయి, తింటున్నాయి చూడండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అవి ఎగిరి కూడా తింటున్నాయి, పోటీ పడి తింటున్నాయి. ఉడత చూడండి కింద, ఉడతేమో కింద ఫుడ్ తింటున్నాయి, పైనేమో రామచిలుకలు పావురాలు తింటున్నాయి. ఇక్కడైతే మళ్ళా ఎగిరిపోతున్నాయి పావురాలు. అగ్గ చూసిరా ఫ్రెండ్స్, ఇట్లా ఒంగోనైతే ఈ పక్క ఆ పక్క రామచిలుక, పైన రామచిలుక పావురం తింటున్నాయి. ఈ పక్కన నేను నిల్చున్నా చూడండి ఎంత బాగున్నాయి రామచిలుకలు పావురాలు. ఇక్కడ వెనకాల సైడ్ కూడా రామచిలుక పావురాలు అయితే అన్నీ తింటున్నాయి. చూసిరా ఫ్రెండ్స్, పక్కన జనం కూడా వెళ్తుర్రు. పైన గోడ మీద కూడా రెండు రామచిలుకలు తింటున్నాయి. అట్లనే ఇక్కడ చెట్టుకైతే ఉడతల ఫుడ్ వేసే అక్కడ ఉంది. ఉడతల ఫుడ్ పెడితే అందులోకి వచ్చి తింటాయి ఫ్రెండ్స్. చూసిరుగా, నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్. Bye bye.